హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to G S tailors. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజెస్ కాదండి. చూడగానే మీరు లైనింగ్ బ్లౌజెస్ అని మాత్రం అనుకోకండి. ఇవి నార్మల్ బ్లౌజెస్ అనమాట. లైనింగ్ లేకుండా వీటిని కటింగ్ ఎలా చేయాలి అని ఒక కస్టమర్ అయితే మనల్ని చాలా డేస్ నుంచి అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమని ఈ వీడియో నేను తీస్తున్నాను ఫ్రెండ్స్. ఒకటే పీస్ కాకుండా మనకి టైం వేస్ట్ అవ్వకుండా టైం సేవ్ అవ్వాలి, మనం వర్క్ కూడా తొందరగా ఫినిష్ అవ్వాలి అనుకుంటే నేను చూపించే ఈ ప్రాసెస్ అయితే మీరు ఫాలో అవ్వండి. మీకు ఖచ్చితంగా టైం వేస్ట్ అనేది అవ్వదు, తొందరగా మీకు కటింగ్ అనేది కూడా అయిపోతుందండి. సో మీరే ఇంకోసారి ఈ టిప్ని అయితే ఫాలో అయిపోతారు. ఈ వీడియోస్లో అయితే నేను నాకు తెలిసిన టిప్స్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నానండి. మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉన్న వాళ్ళకైతే చాలా thanks అండి. ఇలాగే ఇంకా చాలామంది కూడా చూసి మన ఛానల్ని లైక్ చేయాలని సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నార్మల్ బ్లౌజ్కి అయితే మనం నడుం పట్టీని క్లాత్ ఎక్స్ట్రా జాయిన్ చేసి స్టిచ్ చేస్తాం కదండి. సో ఈ సింగిల్ బ్లౌజెస్కి వచ్చేసి మనం అలా క్లాత్ జాయిన్ చేసే పని లేకుండా మెయిన్ కొలత ఎంతైతే పెట్టుకున్నామో దానికి టూ ఇంచెస్ క్లాత్ అనేది ఇలా మార్కింగ్ చేశాను చూడండి. అక్కడ అలాగా టూ ఇంచెస్ క్లాత్ లీవ్ చేసేసి మార్కింగ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చండి డైరెక్ట్గా. ఈ వీడియో మీకు ఇంకా క్లియర్గా కావాలి అనుకుంటే నన్ను కమెంట్ చేసి అడగండి, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. నేనైతే మళ్ళీ అయినా చూపిస్తానండి కటింగ్ చేసి. ఈ ఎక్స్ట్రా క్లాత్ వదిలిపెట్టడం అనేది మనకి ఓన్లీ నడుం పట్టీలోనే కాదండి, హ్యాండ్స్కి కూడా. నేను ఆల్రెడీ కటింగ్ చేశాను కదా, అక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేను ఎక్స్ట్రా టూ ఇంచెస్ క్లాత్ అయితే వదిలిపెట్టేశాను. ఇప్పుడు అదే లైన్ దగ్గర మనం మార్కింగ్ చేసేసుకొని ఈ పీస్ కింద అయితే ఆల్రెడీ టూ పీసెస్ అయితే ఉన్నాయండి. మీరు చూస్తున్నారో లేదో ఒకసారి చూడండి. ఇది సెకండ్ పీస్, ఇది వచ్చేసి లాస్ట్ వన్ అనమాట. థర్డ్ పీస్కి నేను మార్కింగ్ చేస్తున్నాను. త్రీ పీసెస్ కూడా చూసారు కదా ఒకటే కటింగ్లో ఎలా అయిపోయాయో. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ని కూడా ముడతలు ఎక్కడ కూడా లేకుండా క్లాత్ అడ్జస్ట్ అయ్యేలాగా మనమైతే మెయిన్ పీస్ని ఇలా పరిచేసుకొని ఒక పిన్ అనేది మనము పెట్టేయాలండి, క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా కదలకుండా ఉండడం కోసం. ఆ తర్వాత ఇలా లైన్ లైన్ మీదనే ఇలా కటింగ్ చేసేసుకోవాలి. ఈ సింగిల్ బ్లౌజ్ కటింగ్ ప్రాసెస్ అనేది నేనైతే షార్ట్స్లలో క్లాసెస్ లాగా అయితే చెప్తున్నానండి. ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, మీరు చూసేయచ్చు. ఇలాగా క్రాస్ని తీసేసుకున్న తర్వాత డాట్స్ అయితే మనం మార్కింగ్ చేసిన దగ్గరికి ఇలా కట్ చేసేసుకోవాలి.
ఇదిగోండి, టూ పీసెస్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు షేప్ పట్టి షేప్ పట్టి కూడా అదే మెజర్ తోటి మనం ఆల్రెడీ ఫస్ట్ క్లాత్ అయితే కట్ చేసాం కదండి, సో దాని హెల్ప్ తీసుకొని ఇవన్నీ అయితే మనం తీసేసుకోవచ్చు. మన ఛానల్లో ఇంకా డిజైన్ బ్లౌజెస్ కూడా ఎలా కటింగ్ చేసి స్టిచ్ చేయాలో వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.